Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక ఫంక్షన్ అటెండ్ చేయడానికి వైజాగ్ వచ్చానని మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఆ వీడియోస్ అన్ని కూడా మీకు షేర్ చేసా. ఫంక్షన్ ఎలా జరిగింది, అత్తలతో మేము ఎలా ఫన్ చేసుకున్నాం, ఏంటి నైట్ అవుట్లు ఎలా చేసాం, ఇవన్నీ కూడా షేర్ చేసుకున్నాం. మీ అందరూ కూడా ఆ వీడియోస్ బాగా ఎంజాయ్ చేశారు అండ్ చాలా మంది కమెంట్ చేశారనమాట, అత్తలతో మీరు స్పెండ్ చేసే టైం ఫన్నీగా బాగుంటుంది అని చెప్పి. జనరల్గా మేము కలిసిన ప్రతిసారి ఇలాగే అసలు టైమే తెలియకుండా అయిపోతూ ఉంటుందండి. ఈసారి కూడా అలాగే నేను వెళ్ళింది కొద్దిగా టైంకే కాబట్టి అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియకుండానే గడిచిపోయింది. ఇంకా బయలుదేరిపోయా అనమాట వైజాగ్ నుంచి. అండ్ ఫుల్ వర్షం పడుతూ ఉంది నైట్, ఇంకా నా ట్రైన్ టైం అయ్యేసరికి. సో ఎలా అయితే ఏంటి, బాబాయ్ వాళ్ళ స్టేషన్కి డ్రాప్ చేసి వెళ్ళారు. ఇంకా నేను ప్లాట్ఫామ్ వెళ్ళి ట్రైన్ ఎక్కేసా అనమాట. అండ్ పొద్దున్నే మనం వెళ్ళాల్సిన ట్రైన్ లేట్గా వస్తుంది కానీ మనం తిరిగి ఇంటికి వచ్చే ట్రైన్ మాత్రం టైంకి వచ్చేస్తుందండి. అండ్ that నాది ఎర్లీ ట్రైన్ అనమాట. సో మార్నింగ్ 6 o'clockకే వచ్చేసింది ట్రైన్ సికింద్రాబాద్. ఇంకా వచ్చేసి ఇంకా మా వారు ఇంకా రాలేదని బయట రోడ్ పైకి వచ్చి వెయిట్ చేస్తున్నా అనమాట. ఏంటంటే అక్కడ ఒక బస్ బ్రేక్ డౌన్ అయింది. సో మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఆ ట్రాఫిక్ జామ్ లో ఈయన ఇరుక్కుపోయారు. సో అందుకని రావడానికి టైం పట్టేసి నేను ఇంకా బయటకు వచ్చి నించోని నేనే రోడ్ క్రాస్ చేసుకొని వచ్చి ఉంటే అప్పుడు వచ్చారనమాట. ఇదిగోండి ట్రాఫిక్ చూస్తున్నారు కదా, సికింద్రాబాద్ ప్లాట్ఫామ్ 1 వైపు వెళ్ళే అటు సైడ్ అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే ఆ బస్సు బ్రేక్ డౌన్ అవడం వల్ల అనమాట. సో పొద్దు పొద్దున్నే వచ్చేసానండి ఇంటికి. ఇంకా పిల్లలు స్కూల్ టైం కూడా అవుతుంది, స్కూల్కి కూడా వెళ్ళాలి. వాళ్ళు లేచారా అని అంటే ఇంకా లేవలేదు అని అన్నారు. యాక్చువల్గా పిల్లలు మేముండి లేపి రెడీ అవ్వడం, రెడీ చేపించడం ఇదంతా ఏం ఉండదులేండి. వాళ్ళే లేస్తారు, రెడీ అయిపోతారు. నేను ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళకి పెట్టేసి లంచ్ బాక్స్ అయ్యి ప్యాక్ చేసి పంపించేస్తూ ఉంటాను. సో ఇంక ఇంటికి వెళ్ళాక టైం సరిపోతుందిలేండి, అన్నీ ఫటాఫట్ చేసేస్తాను నేను చెప్పాను అనమాట. అండ్ మా వారు కూడా ఇంకా టైం ఉందిలే చాలాను, ఎందుకంటే 6:30 6:30 అయింది ఆల్రెడీ, ఇడ్లీలు పిండి అవన్నీ ఉన్నాయి అని చెప్పారు. సో ఓకే, వెళ్ళి ఏదో ఒక కూర గబగబా వండేసి బాక్స్ పెట్టేద్దాము అని అనుకున్నాను. అండ్ ఆబ్వియస్లీ మార్నింగ్ టైం కాబట్టి రోడ్లంతా ఖాళీ, ఒక హార్డ్లీ 10 minutesలో ఇంటికి వచ్చేసాం అనమాట. అంత ఖాళీ ఖాళీగా ఉంది. అండ్ ఇంటికి వచ్చేసరికి నా కోసం ఒక పార్సల్ వెయిట్ చేస్తుంది. అది ఓపెన్ చేసి చూసేసరికి అది Agaro food dehydrator అండి. అంటే మనము ఏదైనా ఫుడ్ని ఎండబెట్టాలి అని అనుకుంటే మనం ఎండలో ఎండబెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ మిషన్లో పెడితే ఎండిపోతుంది అనమాట. ఫుడ్ డీహైడ్రేటర్ అంటే ఏదైనా ఫుడ్ని ఇందులో పెడితే అది డీహైడ్రేట్ చేస్తుంది, దానిలో ఉన్న వాటర్ మాయిశ్చర్ వీటన్నిటిని తీసేస్తుంది అనమాట. సో ఇది ఇలాగా 5 ర్యాక్స్ లాగా వస్తుంది. మొత్తం ఇదంతా గ్రిల్ ర్యాక్ లాగా వచ్చింది. అంటే మొత్తం ఇట్లా ఐరన్ గ్రిల్ లాగా వచ్చింది అనమాట. 5 ప్లేట్స్ వచ్చినాయి ఇలాగా, 5 ర్యాక్స్ అనమాట జనరల్ గా. ఎందుకంటే మనం దీనిలో ఏం పెట్టాలన్నా సరే సన్న సన్న స్లైసెస్ గా కట్ చేసి పెట్టాలి.
అండ్ దీని మెషిన్ కూడా చాలా లైట్ వెయిట్ తోటి చాలా కాంపాక్ట్ గా ఉంది. పెద్ద మెషిన్ లాగా కాకుండా ఇదిగోండి ఇంత చిన్న మెషిన్ లాగా వచ్చి చాలా లైట్ వెయిట్ తోటి ఉందన్నమాట. ఎక్కడైనా సరే ఈజీగా మనము స్టోర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది ఇలాగ 5 ర్యాక్స్ లా వస్తుంది కాబట్టి నేను దీంట్లో లీఫీస్ వేద్దాము అని అనుకున్నాను అనమాట. సో అందుకని కరివేపాకు పొడి చేద్దాము అని కరివేపాకును మొత్తం వాష్ చేసేసి ఇలాగ ర్యాక్స్ లో వేసేసుకోవాలన్నమాట. ఇది ఓన్లీ లీఫీస్ అనే కాదండి, మనము ఏ విధమైన ఫ్రూట్స్ అయినా కానివ్వండి, వెజ్జీస్ అయినా కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మీట్ లాంటివి కూడా మనము ఇందులో డీహైడ్రేట్ చేసుకోవచ్చు. అంటే మనము సమ్మర్ లో మ్యాంగో, టొమాటో ఇట్లాంటివన్నీ ఎండబెట్టుకుంటూ ఉంటాం కదండి. వాటన్నిటికంటే మనం మాగాయ పెట్టడానికి, టమాటా పచ్చడి పెట్టడానికి, ఇట్లాంటివి ఏవైనా సరే, ఉసిరికాయలు లాంటివి ఎండబెట్టాలన్నా ఏవైనా సరే మనము ఇందులో పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు మనకి వెదర్ ఎలా ఉందో చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ నుంచి అస్సలు సన్నే రాలేదన్నమాట. మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంటుంది కదా. సో అట్లాంటి సిచ్యువేషన్స్ లో కూడా మనం హ్యాపీగా ఇట్లా డీహైడ్రేటర్ యూజ్ చేసి దేన్నైనా సరే మనము ఎండబెట్టేసుకోవచ్చు. అండ్ దీనిలో 5 ర్యాక్స్ వస్తాయి కాబట్టి ఒక్కొక్క ర్యాక్ లో ఒక్కొక్క వెరైటీ కావాలన్నా సరే పెట్టుకోవచ్చు. అంటే మనకు కొన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అట్లాంటివి మళ్ళీ దొరకవు అనుకున్నాయి కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. ఒక 3 ర్యాక్స్ లో కరివేపాకు పెట్టా, ఒక 2 ర్యాక్స్ లోనేమో నేను మెంతి ఆకుల్ని పెట్టాను అనమాట. మెంతి కూరను కూడా ఆకులు వలిచేసి దాన్ని మంచిగా వాష్ చేసేసి అవి దీనిపైన వేసేస్తున్నాను. మనం మెంతాకుల్ని డ్రై చేస్తే కసూరి మేతి అవుతుంది కదండి. సో మెంతి పొడి కావాలి, I mean మెంతాకుల పొడి కావాలి అని అనుకున్నా మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి 5 ర్యాక్స్ లో అన్ని రకరకాల లీఫీస్ పెట్టేశాను. ఇన్ కేస్ మీరు ఏదైనా వెజ్జీస్ పెట్టుకోవాలి, ఏదైనా ఫ్రూట్స్ పెట్టుకోవాలి అని అనుకున్నా సరే ఇలాగ అన్నిటినీ మంచిగా పీల్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనకు దీంతో పాటు మాన్యువల్ కూడా వస్తుంది ఎలా ఆపరేట్ చేయాలన్నది. దీంట్లో మనం రెండే రెండు సెట్టింగ్స్ చేయాలండి. ఒకటి టెంపరేచర్, ఇంకొకటి టైం. టెంపరేచర్ ఎంత పెట్టాలి దేనికి అన్నది దానిపైన మెన్షన్ చేసి ఉంది మెషిన్ పైన. అండ్ టైం ఎంత పెట్టుకోవాలి అన్నది మన ఇష్టం అనమాట. సో నేను ఇక్కడ హెర్బ్స్ అంటే లీఫీసే పెట్టాను కాబట్టి, హెర్బ్స్ కాబట్టి ఇక్కడ మనకి మెన్షన్ చేస్తుంది 35 to 40 degrees అని. సో ఆ టెంపరేచర్ అండ్ టైమర్ సెట్ చేసేసి అక్కడ స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ ఉంటుంది. అది స్టార్ట్ చేయంగానే దాని ప్రాసెస్ అది చేసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇది మినిమం 8 అవర్స్ అలాగా పడుతుంది అనమాట. సో మనం నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసి పొద్దున్న లేచేసరికి మంచిగా డిహైడ్రేట్ అయిపోయి ఉంటాయి. సో నేను 40 డిగ్రీస్ పెట్టేశాను 8 అవర్స్ అని చెప్పి. అండ్ 8 అవర్స్ 10 అవర్స్ ఇలాగా మెషిన్ రన్ అయితే పవర్ కన్జంప్షన్ చాలా ఎక్కువ అయిపోతుందేమో అని అనుకోవచ్చు. బట్ దీనికి వోల్టేజ్ చాలా చాలా తక్కువ అండి. సో పవర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ అవుతుంది అనమాట. సో నార్మల్ మిక్సీ వాడితే కన్నా కూడా ఇంకా చాలా తక్కువ అవుతుంది, అంత తక్కువ. సో లాంగ్ టైం వాడినా సరే ఎటువంటి ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వచ్చేస్తుంది అన్న ప్రాబ్లమే ఉండదు. సో 8 అవర్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. అండ్ ఇది ఏం సౌండ్ కూడా రాలేదండి అసలు, ఆ పక్కనే పెట్టుంచినా సరే అసలు సౌండ్ రాలేదన్నమాట. సైలెంట్ గా ఉంది మెషిన్. సో పొద్దున్నకి ఇదిగోండి ఆకులైతే మంచిగా ఇలాగా ఎండిపోయినట్లుగా మంచిగా క్రిస్పీగా అయిపోయినాయి ఇలాగా బ్రిట్టల్గా.
మనం సేమ్ ఇలాగా దీంట్లో బీట్రూట్ ముక్కల్ని పెట్టుకోవచ్చు. వాటిని ఎండబెట్టుకొని దాన్ని పౌడర్ చేసుకొని ఏదైనా ఫుడ్ కలర్ లాగా మనం యూజ్ చేసుకోవాలనుకున్నా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. క్యారెట్ ముక్కల్ని, పాలకూరని, ఇట్లాంటి వేటివైనా సరే ఇందులో పెట్టేసుకొని ఎండిపోయిన తర్వాత మంచిగా పౌడర్ చేసేసుకోవచ్చు అనమాట. మనం ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండానే మంచిగా ఇట్లా వెజిటబుల్స్ వాటిని డ్రై చేసేసుకొని వాటిని మనం మంచిగా ఫుడ్ కలర్స్ లాగా వాడుకోవచ్చు. మన ఫుడ్ లో ఏమైనా స్ప్రింకిల్ చేసుకోవాలన్నా సరే ఈజీగా ఇట్లాగా మనం కరివేపాకు పొడి చల్లుకోవాలన్నా చల్లుకోవచ్చు, లేకపోతే మెంతి ఆకుల పొడి చల్లుకోవాలన్నా సరే చల్లుకోవచ్చు. ఈ ఆకుల్ని ఇదిగోండి నేను బ్లెండర్ లోకి తీసేసుకుంటున్నాను అనమాట పౌడర్ చేసేయడానికి. మనం కారపొడి లాంటివి చేసుకోవాలనుకున్నా సరే ఈజీగా చేసేయచ్చు. అండ్ ఇవే కాకుండా బేకింగ్ చేసే వాళ్ళకి మనకి స్ట్రాబెర్రీస్ కానీ పైనాపిల్స్ కానీ ఇట్లాంటి వాటిని కూడా మనం దీనిలో డిహైడ్రేట్ చేసుకొని బేకింగ్ లో మనము మధ్యలో ఫిల్లింగ్ కి కానివ్వండి, లేకపోతే కొన్ని జామ్స్ లాంటివి చేయడానికి కానివ్వండి, స్ప్రెడ్స్ లాంటివి చేయడానికి కానివ్వండి, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్ట్రాబెర్రీస్ లాంటివన్నీ మనకి సీజనల్ కదా, సో ఆ సీజన్ లో మంచిగా ఇట్లాగా డిహైడ్రేట్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. అట్లా డిహైడ్రేట్ చేసుకున్న వాటిని స్నాకింగ్ గా కూడా తినేసేయచ్చు. అండ్ ఫస్ట్ నేను కరివేపాకు మొత్తం మిక్స్ చేసుకున్నాను కదండి, అది పౌడర్ అయిపోయింది అంతా. అండ్ అలాగే మెంతి ఆకులను కూడా పౌడర్ చేసేద్దాం అని చెప్పి వీటిని కూడా ఇలాగా పౌడర్ చేసేసా. విత్ ఇన్ నో టైం మంచిగా పౌడర్ అయిపోయింది. ఈ మెషిన్ మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉందండి, Agaro food dehydrator. దీని ప్రైస్ అయితే 4899 ఉంది. ఇన్ కేస్ మీకు ఇది హెల్ప్ అవుట్ అవుద్ది అని అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అక్కడ నుంచి మీరు ఈజీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి మంచిగా పౌడర్ అయిపోయినాయి రెండు కూడాను. కట్ చేస్తే నెక్స్ట్ ఇంక ఇక్కడ జిమ్కి వచ్చేసానండి. అంటే ఇన్ని రోజులు కొంచెం వర్కౌట్ సరిగా చేయలేదన్నమాట, అసలు జిమ్కే రాలేదు చెప్పాలంటే. ఇంకా వైజాగ్ వెళ్ళినప్పుడు ఇంకా మొత్తం ఇష్టం వచ్చినట్లు తింటాం కదా, బాగా తిన్నాము ఫంక్షన్స్లో అన్నిట్లో కూడా. సో I thought మళ్ళీ ఇంకా వర్కౌట్ స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఇంకా జిమ్కి వచ్చేసి కొంచెం కొద్దిగా గ్యాప్ తర్వాత కాబట్టి మంచిగా వార్మప్ చేసుకొని అన్ని muscles like full body workout లాగా ఏదైనా లైట్గా చేసేద్దాము అని జిమ్కి వచ్చి ఇంకా వర్కౌట్ చేసుకున్నాను అనమాట. వర్కౌట్ చేసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అండి. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్ గా. You'll feel very light. అంటే మన బాడీ లైట్ గా ఫీల్ అవుద్ది, మన మైండ్ కూడా లైట్ గా ఫీల్ అవుద్ది. సో ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి కాబట్టి ఏదో ఒకటి walking, cycling, jogging, swimming, any sport or gym, anything, ఏదో ఒకటి జుంబా కానివ్వండి, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి ట్రై చేయండి. ఇంకా నేను జిమ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు ఏదో కిచెన్లో హడావుడి చేస్తున్నారన్నమాట. ఏం చేస్తున్నారా అని నేను వెళ్ళి చూస్తే వాళ్ళు ఒక స్పెషల్ రెసిపీ చేసుకుంటున్నారట యూట్యూబ్లో చూసి. మేమే చేసుకుంటాం, నువ్వు ఉండకు ఇక్కడ కిచెన్లో వెళ్ళిపో అని from starting A to Z అంతా కూడా వాళ్ళే చేసుకున్నారు. అండ్ కుకింగ్ అనేది ఒక లైఫ్ స్కిల్ కదండి. ఎందుకంటే మనం 3 పూట్లా తింటాము. సో ఎవ్వరు వచ్చి వండి పెడితేనే మేము తినగలము అనే సిచ్యువేషన్ కాకుండా ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు తినే ఫుడ్ వాళ్ళు కుక్ చేసుకునే విధంగా at least they have, it's a survival skill అనిపిస్తుంది నాకు. ఎవరో రావాలి వండి పెట్టాలి అని కాకుండా ఇట్లాంటివి రావాలి అనిపిస్తుంది అనమాట. అందుకే నేను వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తా, నీకు వచ్చినా రాకపోయినా అది మాడిపోయినా పర్వాలేదు, ట్రై టు కుక్ సంథింగ్ అని. అందుకే వాళ్ళు ఆమ్లెట్ చేసుకోవడం, బ్రెడ్ ఆమ్లెట్లు చేసుకోవడం, ఏదో ఒకటి టోస్ట్ చేసుకోవడము, లేకపోతే రైస్ వండుకోవడం ఇవన్నీ వాళ్ళకు వచ్చు. అట్లీస్ట్ బేసిక్స్ అన్నా వస్తూ ఉంటే ఎదిగే కొద్దీ మిగతా అన్ని కూడా నేర్చుకుంటారు అని చెప్పి నేను కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తుంటాను అనమాట. It's okay, you can cook, ఏదో ఒకటి చేయి, నీకు వచ్చినట్లు చేయి అని అంటూ ఉంటాను. సో అలాగే ఈసారి వాళ్ళు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు, చెప్పా పెట్టకుండా స్టార్ట్ చేశారు ఈ రెసిపీ.
ఏంట్రా ఒరే రే రే ఏం చేస్తున్నారా? ఏం చేసినావురా? ఆనియన్ కట్ చేసావా?
ఆయిల్ పడుతుంది మమ్మ.
ఓ నైస్.
అమ్మ, దూరం వెళ్ళు, నీ మీద ఆయిల్ పడుతుంది.
నాకేం కాదులే, నువ్వు జాగ్రత్త. ఏం చేస్తున్నావు?
Egg fried rice.
Egg fried rice.
Yes, యూట్యూబ్ ట్యూటోరియల్ ఉంది.
వాయమ్మ, వచ్చా నీకు? మరి అదే ఓకే, ఈ ఆనియన్ నువ్వే కట్ చేసావా? ఓ that's amazing Saketh, భలే బాగా కట్ చేసావు.
Thank you. అరే ఫస్ట్ ఇది ఆలు వేద్దామా?
సూపర్. అమ్మో నా కొడుకు పెద్దోడు అయిపోయాడు బాబాయ్.
ఆలు వేయాలిరా, అది బాయిల్ అవ్వాలి కొద్దిగా, వేగాలి ఆలు ఇంకా ఆనియన్.
ఆనియన్ వేగాల? ఓకే,
ఆనియన్ ఇంకా ఆలు రెండు వేగాలి.
ఆనియన్ ఆలు వేస్తున్నావా?
ఎస్, ఆనియన్ నేనే కట్ చేస్తాను.
దీన్ని ఇట్లా రాయకూడదు, ఇట్లుండా ఇట్లా అనాలి అంతే. ఓకే పట్టుకో.
ఆలు అయితే ఎగ్గేనా మమ్మీ? ఆలు వేయాలిరా.
ఆలు వేయాలిరా, ఎగ్ లాస్ట్కి కదా, అది వేగాలి కదరా కొంచెం.
Okay wait.
ఇది కొంచెం వేగాక ఆలు. అబ్బో ఆలు కూడా మంచి పీల్ చేసి కట్ చేసావా?
ఎస్, ఫుల్ డాడీ నుంచి నేర్చుకున్నా కదా అట్లా ప్రొఫెషనల్గా.
నైస్. డాడీ నుంచి నేర్చుకున్నావు. రే వంట చేసేది నేను రా, నా నుంచి కూడానా?
నీ నుంచి కూడా. ఎస్, అంతే.
వంట చేసేది నేనైతే క్రెడిట్ మాత్రం మీ డాడీకి ఇస్తావా?
అరే ఒక ఆలు పడిపోయింది, ఏం కాదు.
ఏం పర్లేదు.
కలిపి
అబ్బా నైస్. ఇదిగోండి సౌమిత్రి అండ్ సాకేత్ ఇద్దరు కలిపి కుక్ చేసుకుంటున్నారు. అన్నం వండ. అబ్బో అన్నం ఆఫ్ చేసావా కరెక్ట్ టైంకి? మరి మూత పెట్టించు.
ఓకే, అది కొంచెం ఎక్కువ వేడి మిక్స్ చేస్తూ ఉండాలి.
ఓకే
స్టిక్ అవ్వకూడదు, స్టిక్ అయిపోయింది పీస్.
ఎగ్గేసావా?
ఎస్,
నా హెల్ప్ కావాలా?
అవసరంలే, వెళ్ళిపో వెళ్ళిపో, అయిపోయాక పిలుస్తా.
వద్దు మనం వెళ్ళు. వెళ్ళు మమ్మీ, అయిపోయిన తర్వాత
అబ్బో అయిన తర్వాత చూడాలా నేను?
అయిపోయింది. ఎస్,
మూత పెట్టించు, మంచి ఫ్లఫీగా వస్తుంది.
ఓకే, మూత పెట్టి ఆగు, మొత్తం స్ప్రెడ్ చేస్తా.
ఈ గరిటిని ఇట్లా కొట్టి మూత పెట్టాలి. ఓకే
ఓకే,
మరి అంతా అయ్యాక చూపించేస్తారా?
అవును, రావకు ఎల్.
రావద్దామని. Going going going. నేను చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్
అవును,
నైస్.
కొంచెం సర్దేసి నీట్గా.
యమ్. వాళ్ళు కుక్ చేసుకున్న తర్వాత నా కిచెన్ హాల్లో చూడండి మొత్తం గందరగోళం. ఇన్ని అంట్లైనా ఎందుకురా?
ఇక్కడ అన్నం అంతా కింద ఎందుకు పంపారు నాన్న?
అది
ఫ్రైడ్ రైస్ వేస్తున్నప్పుడు ఇట్లా, ఫ్రైడ్ రైస్ అంటే దీనిలో చదువు బౌల్లో వేస్తున్నప్పుడు ఇదంతా పడిందంట మొత్తం. ఇక్కడ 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 మొత్తం ఇదంతా క్లియర్ చేసుకునేసరికి నాకు పావు పట్టుద్రే.
Behind the scenes.
Behind the scenes కాదు, రియాలిటీ.
మొత్తానికి మా వాళ్ళ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ హిట్ అయిందండి. మొత్తం అంతా తినేసారనమాట. అంతా అయిపోయింది, ఇంట్లో అందరికీ పెట్టారు. And it tasted very good, చాలా బాగుంది. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఏంటంటే చాపింగ్ ఒకటి అండ్ అలాగే యూసేజ్ ఆఫ్ ఆయిల్ ఒకటి. ఆయిల్ చాలా తక్కువ వాడారు, so I felt very happy. And chopping విషయానికి వచ్చేసరికి ఏంటంటే పిచ్చి పిచ్చిగా చాప్ చేయడం వేరు, అన్ని ఈక్వల్ సైజ్లో ప్రాపర్గా చాప్ చేయడం వేరు కదా. సో ఆనియన్ కానీ పొటాటో కానీ మిర్చి కానీ అన్ని కూడా ప్రాపర్గా చాప్ చేశారన్నమాట. ఎప్పుడు కావాలన్నా వాళ్ళ డాడీయో నేనో చాప్ చేసి ఇచ్చేస్తూ ఉంటాము. బట్ ఈసారి అలా కాకుండా A to Z everything అన్ని వాళ్ళే చేసుకున్నారు. So I felt very happy, చాలా బాగా అనిపించింది. అండ్ మావయ్య గారు, మా వారు అందరూ కూడా మెచ్చుకున్నారు. సో మొత్తానికి ఇవాళ డిన్నర్ అయితే సర్వ్డ్ బై సాకేత్ అండ్ సౌమిత్ అనమాట. Super tasty egg fried rice, చాలా చాలా బాగుంది. ఇంక ఈ క్లీనింగ్ అంటారా, మనకు ఎలాగో తప్పదు కాబట్టి నేను కిచెన్లోకి వచ్చేసా క్లీన్ చేయడానికి. అండ్ మా పిల్లలు వచ్చి మమ్మీ మమ్మీ మేమే చేసాం కదా, మేము క్లీన్ చేస్తాము అని అంటున్నారు అనమాట. వద్దులే నాన్న, ఈరోజు ఆల్రెడీ కుక్ చేశారు కదా, you go and enjoy అని పంపించేశాను. అట్లీస్ట్ ఆ మాట అన్నారు కాబట్టి I felt very happy, ఎందుకంటే వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉన్నారు అని. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.